ప్రైజ్ the lord అండి. ప్రైజ్ the lord అండి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, గొప్ప తండ్రి, మీకు వేలాది కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆయన ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని నాకు దయచేసినందుకు, ఈ అయోగ్యుడికి దయచేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ చిత్తానుసారంగా అందరికీ కూడా మంచి నాలుగు మాటలు మాట్లాడేలాగా నాకు మంచి ధైర్యాన్ని ఇవ్వమని కోరుతున్నాను తండ్రి. ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అలాగే అందరికీ వందనాలండి. ఈరోజు దేవుడు సిలువలో పలికిన రెండవ మాట మనం మాట్లాడుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. మొదటగా సిలువలో ఆయనతో పాటు ఇంకో ఇద్దరు దొంగలు కూడా ఉన్నారు. సో ఇద్దరు దొంగలలో ఇద్దరు కూడా రెండు రకాల వారు. ఒకళ్ళు ఏంటంటే రియాలిటీలో ఉండేవాళ్ళు, ఇంకోళ్ళు ఏంటి అంటే సో దేవుని తెలుసుకున్నవాళ్ళు. సో ముందుగా మనం రియాలిటీలో ఏమనుకుంటున్నాం? సో మొన్న ఈ మధ్యన విజయవాడలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన అందరికీ తెలిసింది. సో ఏం జరిగింది? సో వరదలతో మొత్తం ఒక ఏరియా మొత్తం కొట్టుకుపోయింది. సో అప్పుడు వాళ్ళకి ఏం అవసరం చెప్పండి? సో ఆహారం అవసరం. సో ఆహారం వాళ్ళ దగ్గరికి రాగానే ఏం చేస్తారు వాళ్ళు? ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి లైన్గా ఎవరైనా తీసుకుంటారు ఆకలితో ఉన్న వాళ్ళు. మొత్తం 3 రోజులు ఆహారం లేకుండా ఉన్నారు వాళ్ళు. సో 3 రోజులు ఆహారం లేకుండా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఆహారం కనబడంగానే సో ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా తీసుకొని రెండో పూటకు కూడా తీసుకుందామని చూస్తారు చాలామంది, అంతేనా? సో అదేవిధంగా మొదటి దొంగ ఏం చేశాడంటే తను చేసిన కార్యాలన్నీ పక్కన పెట్టేశాడు. సో మనం సంపాదించిన డబ్బంతా పక్కన లేదు. అప్పుడు ఒకటే ఆలోచన, తిండి. సో ఇతనుకున్న ఆలోచన ఏంటి? తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా ఆ శిక్ష నుంచి బయటపడాలి. సో ఆ సిలువలో నుంచి బయటకు రావాలని చెప్పి ఒక దొంగ అనుకుంటే, సో ఇంకో దొంగ ఏం చేశాడు? సో వేరే వాళ్ళు కూడా దాచి తీసుకొచ్చాడనమాట. సో మనం ఎట్లా ఉన్నాం? సో మన జీవితంలో మనం ఎలా ఉన్నాం? మొదటి దొంగ వల్లే దొరికిందంతా దోచేసుకుందాం చూస్తున్నామా? లేదంటే రెండవ దొంగ వల్లే సో అప్పటికైనా మన తప్పు తెలుసుకొని మన విలువ తెలుసుకొని మనం ఉంటున్నామా? సో ఫస్ట్ దొంగ ఏం చేస్తున్నాడు? సో ఫస్ట్ దొంగ అంటే మనలో చాలామంది అలాగే ఉన్నారండి. అంటే అతను ఒక్కడే కాదు, సో మనలో కూడా చాలామంది ఫస్ట్ దొంగ వల్లే మన విలువలు తెలుసుకోరట్లా. సో మనం ఏంటో మనకు తెలియట్లే. సెకండ్ దొంగ అయితే తన విలువ తనకు తెలుసు. సో మనం చేసిన పాపాలు మనకు తెలుసు. సో అందుకనే రెండో దొంగకు వచ్చింది కానీ మొదటి దొంగకి రాలేదు, అంతేనా? సో ఏం రాలేదు? సో దేవుడు రెండో దొంగతో ఏం చెప్పుచున్నాడు? నిశ్చయముగా నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉన్నావని చెప్పి చెప్పుచున్నాడు. సో పరదేశంలో ఉన్నావని చెప్పి అంటే పరదేశంలో ఉన్నావని చెప్పడానికి అంటే దేవుడికి ఎలా వచ్చింది అంతలా? సో దేవుడు ఆ పరిస్థితుల్లో కూడా తన ఆలోచన విధానం ఎట్లా ఉందో దేవుడు చూశాడు. సో నిజంగానే వాడు, సో ఈ మధ్యన చాలా కాలం అందరిలో చూసేది ఏంటి అంటే పైకి ఒకటి అనుకుంటే లోపల ఒకటి అనుకుంటాం. కానీ ఎప్పుడైతే సమస్యలు వస్తాయో అప్పుడు మన నిజ స్వరూపం బయటకు వస్తాయి, అప్పుడు మన నిజమైన మాటలు బయటకు వస్తాయి. ఎట్లాంటి మాటలు? లోపల ఉన్న మాటలు బయటకు వస్తాయి. సో లోపల అతను ఏమనుకుంటున్నాడు? సో నిజంగానే సో ఆ టైంలో ఎవరో కూడా మనం తప్పు చేసామని ఒప్పుకుంటే ఒప్పుకున్నారు, కానీ మనకు అవసరం లేదు, ఒక నిజాయితీ మందుడు కావాలని చెప్పి ఎవరు అనరు. సో మనం కూడా వాళ్ళతో పాటు సేఫ్ అయిపోవాలని అందరూ అనుకుంటారు. సో ఈరోజు మనం సేఫ్ అవ్వాలని కోరుకోకుండా సో మనం కూడా మన తప్పులు ఒప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు తక్షణమే మనకి రక్షణ కలుగజేసే విధంగా ఆయన ఉన్నాడు. సో ఇమీడియట్ సాల్వేషన్ అంటారు. సో ఇమీడియట్ సాల్వేషన్ అనేది మనకు కావాలంటే సో పర్మనెంట్గా మన మనసును మనం మార్చుకోవాలి. సో పర్మనెంట్గా అంటే ఇన్స్టెంట్గా మన మనసును ఎట్లా మార్చుకుంటాం? ఇన్స్టెంట్గా మనసు మార్చుకోవాలంటే ఇన్స్టెంట్గా మన తప్పులు మనం ఒప్పుకోవాలి. సో మన తప్పులు ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో మనకు ఖచ్చితంగా రక్షణ కలుగుతుందని చెప్పి దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు సెలవు చేస్తున్నాడు. ఈ చిన్న చిన్న వాక్యాన్ని దేవుడు దీవించను గాక.